వచ్చారంట. అది ఏంటంటే మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అని వాళ్ళు అంటున్నారు. ప్రైవేటైజేషన్ పైన ప్రతి ఊర్లో రచ్చబండ కార్యక్రమాలంట, ధర్నాలంట పెద్ద ఎత్తున, అలాగే కోటి సంతకాల సేకరణ అంట. మరి వీళ్ళు ఎక్కడ ఎవరి దగ్గర నుంచి సంతకాలు సేకరణ చేస్తారు? ఊర్లల్లో పల్లెలల్లో రచ్చబండ కార్యక్రమాలు మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ పైన పెడతారంట. మరి ఆ గుంపులో, ఈ ముఖ్య నాయకుల గుంపులో అందరూ చదువుకున్న వాళ్ళలానే కనిపిస్తున్నారు. మరి మరి వీళ్ళు చదువుకున్నారా లేకపోతే చదువుకో మరి ఏమో అర్థం కావడం లేదు. కానీ అసలు ప్రైవేటైజేషన్కి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి కూడా తేడా తెలియని నాయకులు వీళ్ళు. నేను ఒకటే ప్రశ్న జగన్ గారిని, నిజంగా మీకు మెడికల్ కాలేజీల పైన మీకు అంత ప్రేమ ఉండుంటే దాదాపు పదిహేడు మెడికల్ కాలేజు ఐదు సంవత్సరాల కాలంలో శాంక్షన్ అయింది. దాని ఖర్చు విలువ ఎనిమిది వేల నలభై కోట్ల రూపాయలతో ఖర్చు పెడితే పూర్తవుతాయి. కేంద్ర ప్రభుత్వము పద్నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అట్లాగే ఏడు వందల కోట్లు పీజీ పీజీ విద్యకు శాంక్షన్ చేశారు. మరి రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా ఉంటుంది దీంట్లో. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు రాష్ట్ర వాటా. అట్లాగే ఏడు వందల కోట్లు ఏవైతే పీజీకి సంబంధించిన దీనికి ఇచ్చారో కేంద్రము, మరి దాన్ని మొత్తము డైవర్ట్ చేశారు. ఒక్క రూపాయి కూడా సూపర్ స్పెషాలిటీ, మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు ఉన్నాయి అని అంటున్నారు. ఏది ఒక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చూపించమనండి. ఈనాడు వైద్యం గురించి మాట్లాడుతున్నారు. అసలు మెడికల్ కాలేజెస్ ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజు అవసరము అని చెప్పి దాదాపు పంతొమ్మిది మెడికల్ కాలేజు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి అట్లాగే రెండు వేల నాలుగు లోపల పంతొమ్మిది మెడికల్ కాలేజెస్ తెచ్చింది తెలుగుదేశం పార్టీ. అట్లాగే గవర్నమెంట్ ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ దాదాపు ఆరు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు నిమ్స్ కానీ, స్విమ్స్ కానీ, బర్డ్స్ కానీ, అట్లాగే టాటా క్యాన్సర్ హాస్పిటల్ కానీ, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ.
మరి మీరు ఐదు సంవత్సరాల్లో మేము పూర్తి చేసినాము పూర్తి చేసినాము అని అంటున్నారు. మీరు పూర్తి చేసింది ఏంటి? ఎక్కడ పోయి ధర్నాలు చేస్తారు? మీరు కట్టిన బేస్మటాలు లేకపోతే స్తంభాల పైన కూర్చొని ధర్నాలు చేస్తారా? నాకు అర్థం కావడం. ప్రైవేటైజేషన్ గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆనాడు దాదాపు యాభై శాతం సీట్లు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ కాలేజెస్లో N R I quota, self finance quota కింద యాభై శాతము కోటి రూపాయలు లేదంటే నలభై లక్షలు కట్టాల్సిన అవసరం ఉంది. మరి మీరా మాట్లాడుతున్నారు ప్రైవేటైజేషన్ గురించి? సీట్లల్లో ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ చేసింది మీరు. G O one nought seven, one nought eight, one thirty three జీవోలు నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఆ జీవోలు తీసుకొచ్చింది మీరు. కానీ ఇక్కడ వాళ్లకు పాపము కష్టం ఏంటంటే ఈరోజు రెండు ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఏమీ కట్టలేకపోయారు. ఈరోజు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ రెండు సంవత్సరాల్లో ఏడు వేల కోట్లు పెట్టాలి అంటే అది కష్టం. అందుకు పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఈరోజు ఉత్తరప్రదేశ్ కానివ్వండి, దాదాపు పన్నెండు మెడికల్ కాలేజీలు పీపీపీ కింద ఉన్నాయి. లేదంటే కర్ణాటక కాని కానివ్వండి, ఈ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా వరల్డ్స్ బెస్ట్ మెడికల్ కాలేజెస్గా కాంపిటీషన్ కూడా పెరిగి అక్కడ బెస్ట్ మెడికల్ కాలేజెస్గా పేరు పొందుతుంది. ఈరోజు సైన్స్ లేదంటే మెడిసిన్ ఫీల్డ్లో టెలిరేడియాలజీ అయితేనేమి, న్యూక్లియర్ మెడిసిన్ అయితేనేమి, లేదంటే పెట్ స్కాన్స్, ఇవన్నీ అవసరం.